సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ 4వ తారీఖున ఘన ప్రారంభం.
జీడిమెట్లలో ఒక ఘోరాతి ఘోరమైన ఇన్సిడెంట్. ఇక మాటలు కూడా వస్తలేవు అసలు. ఈ ఇన్సిడెంట్ని ఏం చెప్పాలో, ఎట్లా వర్ణించాలనో, అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థమైతలేదు. మానవత్వం అసలు ఏమీ లేదు, మనుషులు అనేటోళ్ళు లేరు అనిపిస్తుంది ఈ వీడియో చూసినాక. జస్ట్ 3 ఇయర్స్ పాప, ఈమె మీకు కనిపిస్తున్న ఆమె ఆయమ్మ. ఇప్పుడు ఈ పాప ఒకసారి చూడండి, ఈ పాపని మేము అంటే చూపించలేకపోతున్నాం, 3 ఇయర్స్ బేబీ కాబట్టి మేము చూపించలేకపోతున్నాం. బట్ ఒకసారి చూడండి ఎట్లా ఆమెను అసలు ఇక బొమ్మని కూడా మనం అట్లా అంత భయంకరంగా ప్రవర్తించం. అట్లాంటిది ఒక 3 ఏళ్ల పాపని, అది మళ్ళా ఆ పాప ఈ మనిషి ఇంటి పక్కనే ఉంటారట. ఈ పాప వాళ్ళ మమ్మీ అక్కడ ఈ స్కూల్లో ఆయాగా పనిచేస్తున్నది. సో మరి ఏమైందో ఏందో తెలియదు కానీ ఇగో వాళ్ళ పాపను పట్టుకొని భయంకరంగా కొట్టడం అంటే ఇక మామూలు కొట్టడం కాదు, తన్నుతున్నది, కొడుతున్నది. తర్వాత ఒకసారి కూర్చోబెడుతుంది, అటు ఇటు దిక్కులు చూస్తుంది, ఎవరన్నా చూస్తుండ్రా లేదా అని గమనిస్తుంది. గమనించిన తర్వాత అగో మళ్ళా అగో అంత భయంకరంగా అగో మళ్ళా కూర్చోబెడుతుంది, అటు ఇటు చూస్తుంది, ఎవరన్నా చూస్తున్నారా అబ్జర్వ్ చేస్తున్నారా అనుకుంటది. మళ్ళీ తల పట్టుకొని కిందికేసి ఎట్లా లాగి ఎట్లా అగో మీకు కనిపిస్తుందొచ్చు నాకు తెలిసి. ఇంత భయంకరం అన్నమాట. అసలు మనుషులు ఎవరు కూడా ఇట్లా ప్రవర్తించరు అంత అంత ఘోరంగా. ఎట్లా కొడుతుంది, ఎట్లా గుండుని నేలకేసి కొడుతుంది, అసలు ఇట్లాంటి మనుషుల్ని ఏం చేయాలా? సరే ఇప్పుడైతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రు, తీసుకుపోయి ఆమెని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. కానీ ఆ మూమెంట్లో ఆ పాప పడిన ఆవేదన అసలు మనం ఊహకు కూడా అందదన్నమాట. వాళ్ళ మమ్మీ ఏంది, స్కూల్ పిల్లల్ని డ్రాప్ చేయడానికని ఆ బస్తో పాటు ఉంటారు కదా, అట్లా ఆమె వెళ్ళింది 3:30 ఆ ప్రాంతంలో. 3:30 ఆమె వెళ్ళిందో లేదో ఆ పాప ఇక్కడే ఉంది, అంటే రోజట్లాగానే ఈ పాప ఇక్కడనే ఉంది. కానీ ఈ ఆయమ్మ మాత్రం ఆ పాప పట్ల భయంకరం అన్నమాట. ఒక్కసారి చూడండి, దారుణమేగా. నాకు తెలిసి వీళ్ళ మనమరాళ్ళు మనమళ్ళ వయసు అయి ఉంటుంది ఆ పాపకి. కానీ ఆమె చేస్తున్న ట్రీట్మెంట్ ఏంది, ఆమె బిహేవ్ చేస్తున్నది ఏంటిది, ఘోరం అన్నమాట. మొత్తం గాయాలైనాయి ఆ పాపకి, తలకి గాయమైంది, చేతులకి కాళ్ళకి, అసలు ఏడుపు ఆపట్లేదు.
మొన్న జరిగింది, శనివారం రోజు ఘటన జరిగింది. ఒడిశాకు సంబంధించిన ఫ్యామిలీ వీళ్ళు బతకడానికి వచ్చిండ్రు, 5 ఏళ్ళు అవుతున్నది, ఇక్కడనే బతుకుతున్నారు. స్కూల్లో ఆయమ్మలాగా అవకాశం ఉంది అని అంటే ఆయమ్మలాగా ఈ స్కూల్లోనే ఎట్లా తొక్కుతుంది చూడండి, ఆమెను తొక్కుతుంది లిటరల్లీ. చూడండి ఒక్కసారి. ఇక్కడ ఈ వీడియో తీసింది ఎవరు అని మీకు డౌట్ రావచ్చు. యాక్చువల్లీ ఈ స్కూల్ని ఆనుకునే బ్యాచిలర్స్ ఒకళ్ళు ఉంటారు. సో వాళ్ళు చాటు చాటుగా వీడియో తీసిండ్రు కాబట్టి అసలు ఆ పాపకేమైంది ఏంది అని తెలిసింది. అట్లాగే ఈ మనిషి నిజ స్వరూపం బయటపడింది. అసలు వీళ్ళు లేరనుకోండి, వీడియో తీయలేదనుకోండి, ఒక మిస్టరీ అన్నమాట. ఏమైందో ఏమో పాపకు అసలు తెలియని కూడా తెలియకపోతుండే వాళ్ళ పేరెంట్స్కి. ఒడిస్సాకు సంబంధించిన వాళ్ళు బతకడానికి ఒడిస్సానే కాదు, చాలా రాష్ట్రాల నుంచి కూడా ఈ మధ్యకాలంలో బతకడానికి చాలా మంది సిటీకి వచ్చిండ్రు. అందులో భాగంగానే ఆ ఫ్యామిలీ కూడా వచ్చింది. ఒక పిల్లనేమో ఒడిస్సాలోనే ఉంటుందట, ఇంకో పిల్ల ఇగో ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ అంటే వాళ్ళ అమ్మా నాన్నతో పాటు ఉంటారు. కేవలం 3 years ఆ పాపకి. ఆ వాళ్ళ అమ్మ బస్సులో పిల్లల్ని దిగబెట్టి వచ్చేసరికి ఇగో ఈ తతంగం అంతా చేసింది. తొక్కడము, జుట్టు పట్టుకొని నేలకేసి కొట్టడము. రాక్షసురాలే ఇక రాక్షసే అనుకోవాలి. ఈ విజువల్ చూసిన తర్వాత రాక్షసులే ఇట్లా చేస్తారు. మరి ఇట్లాంటి వాళ్ళు వాళ్ళ ఏజ్ అయిపోయిన తర్వాత ఏడికి పోతారో నేనైతే అనను, కానీ ఇక మరి అట్లాంటి మాటలే వస్తాయి. మరి గింత భయంకరంగా గింత ఘోరంగా ఉంటారా? వాళ్ళ తండ్రితోని మాట్లాడే ప్రయత్నం చేసినాం. అట్లాగే వాళ్ళ మదర్, ఆమె పేరు వచ్చేసి సంతోషి, ఆమెతోని మాట్లాడే ప్రయత్నం ఒక్కసారి చేద్దాం, ఎందుకంటే ఆమె స్కూల్లో పనిచేస్తుంది. సో ఒకసారి ఆమెతో మాట్లాడితే కానీ మనకు కూడా క్లారిటీ రాలేదు. ఇప్పుడు పాప దగ్గరలో ఉన్నటువంటి షాపూర్ దగ్గర ఇది జరిగింది.
ఎవరు మేడం?
మేము ఛానల్ వాళ్ళం కాల్ చేస్తున్నామమ్మా. ఏమైంది మీ పాపకి?
చాలా సీరియస్ గా ఉంది మేడం. ఇప్పుడు మళ్ళీ స్కానింగ్ తీస్తామన్నారు మేడం. మరి ఏం చేయడమో రిపోర్ట్ వచ్చాక తెలుస్తుంది మేడం.
ఓకే, ఇది ఏ స్కూల్ అమ్మా? అసలు ఏం జరిగింది, ఏంటి, ఏ రోజు అయిందమ్మా?
Purnima school madam. Purnima school madam.
Purnima school. Okay, మీరేం చేస్తారు అందులో?
అక్కడ ఆయమ్మ పోస్ట్ మేడం.
ఆయమ్మనాగా. ఓకే, మరి ఇప్పుడు మీ పాపను కొట్టింది కదా, ఆమె కూడా ఆయా అంటున్నారు కదా,
ఆమె కూడా ఆయమ్మ మేడం.
మరి ఏమైంది? ఎందుకు అంత?
మేడం తర్వాత మాట్లాడతాను మేడం, పాప ఏడుస్తుంది.
మీ ఆయనకి ఇవ్వమ్మా,
మా ఆయన ఉన్నాడు, పాప ఏడుస్తుంది.
ఇవ్వండి, మీ ఆయనకి ఇవ్వండి.
సరే.
నిన్న ఆయమ్మ కొట్టి భయంకరంగా గాయపడ్డది కదా, వాళ్ళ పాప వాళ్ళ పేరెంట్స్తోని మనం మాట్లాడుతున్నాము. ఒక్కసారి మీకు వినిపిస్తుంది అనుకుంటా ఎంత ఆ పాప అనేది. మనం ఆ విజువల్ చూస్తే కూడా.
అవునండి.
హలో హలో భయ్యా,
हेलो हाँ मैडम बोलो।
ఓయ్ ఆప్కా వైఫ్ నహీ హై?
अंदर में है मैडम, आईसीयू में।
అచ్చా నహీ आई क्या?
क्या बोला?
नहीं, फोन बात करने का है।
हाँ ठीक है ठीक है, मैं बुलाता हूँ।
मैं लाइन पे रहती हूँ, बुलाइए भैया।
ठीक है ठीक है।
సో ఐసీయూలో ఇప్పుడు పాపకు ట్రీట్మెంట్ నడుస్తుంది.
सर।
వాళ్ళ నాన్న అంటే తెలుగు రాదు కాబట్టి హిందీలో మాట్లాడుతున్నాడు. ఇంతకు ముందు కూడా ఆయనతో మాట్లాడినా అసలు ఏమైంది ఏంటి అని అంటే, పాప అసలు ఏడు పాపట్లే. నిన్న సండే.
హలో
హలో సంతోషి,
చెప్పండి చెప్పండి అమ్మ, సంతోష వదిన మాట్లాడుతున్నా.
సంతోషి ఏమైంది? కాదు ఏమైందమ్మా అసలు? ఎవరు ఈమె, ఎవరు ఇంత భయంకరంగా ఎందుకు కొడుతుందామె?
అదే మరి ఆయమ్మ మీ ఆయమ్మనే, సంతోషి మళ్ళీ ఆయమ్మనే.
అవును అవును
ఆయమ్మ ఈమె మా సంతోషి పిల్లలకి బస్సులో పిల్లలకి దించి వస్తుంది, తీసుకుని వస్తుంది. ఈమె ఈ లోపు ఆయమ్మ దగ్గర ఇడిచిపెట్టి వెళ్తే ఇట్లా కొడతారా పిల్లలకి?
అవును, ఎందుకు అంత భయంకరంగా కొట్టిందేంటి, ఎందుకని?
అదే మరి చెప్పట్లేదు కదా. ఇప్పుడు ఈ పాపకు సీరియస్ ఉంది, హాస్పిటల్ ఉన్న
ఏమైందమ్మా ఆ పాపకి ఇప్పుడు ఏమని చెప్తున్నారు డాక్టర్స్?
పాపకి ఐసీయూలో పెట్టున్నారమ్మా.
ఎక్కడెక్కడ గాయాలైనాయి ఆమెకి, దెబ్బలు ఎక్కడ దాకాయి?
బాడీ మొత్తం గాయాలే ఉన్నాయి. ఏ బాడీ కొంచెం పనిచేస్తలేదు ఆమెకి. స్కానింగ్ లో రిపోర్ట్లు వస్తాయి, డాక్టర్లు ఏం చెప్పలేనని చెప్తున్నారు.
అవునా, మొత్తం ఏడుస్తూనే ఉంది కదండి.
పొద్దున్న నుంచి ఏడుస్తుంది, నిన్న కొట్టినప్పటి నుంచి ఏడుస్తుంది. 3 రోజులైంది ఈ రోజుకి. మొన్న నైట్ జరిగింది, నిన్న మొత్తం పబ్లిక్ మొత్తం అందరూ ఏడుస్తున్నారు ఆ పిల్లలు చూడు, చిన్న పాప ఆమె.
అవును.
ఇంత ఘోరమా అక్క చెప్పండి, ఇంత ఘోరం ఎక్కడుంది?
కాదు అంటే ఇప్పుడు సంతోషికి పనిచేస్తుంది కదా అందులో, వాళ్ళిద్దరికి ఏమన్నా పొట్లాట ఉందా అంటే పడదా? ఏ
ఏమి లేదు, ఏం గొల్లు లేదు, గొడవ లేదు. పాపకు భోజనం పెడుతుంది, అన్ని చేస్తుంది. ఎందుకు కొట్టింది రీజన్ చెప్పట్లేదు ఆమె. ఆమె ఒక్కటే చెయ్యాలని అనుకుంటుందంట అని చెప్తున్నారు.
ఎంత 4 సంవత్సరాలైంది నేను ఉన్నాను. ఈమె ఏజ్లు ఉంది, మంచిగా ఉన్నారు అన్నట్టుగా కసితో కొట్టినట్టుగా అనిపిస్తుంది మాకైతే.
అవునా?
అంతే, ఏం పిల్లలకి గొల్లు గొడవలు ఏం లేవు.
ఉమ్,
ఇంత ఘోరంగా ఏ పిల్ల, పసి పిల్ల, ఆమె మాటలు వస్తలేవు ఆ పిల్లకి.
ఉమ్,
అసలు అన్నం మళ్ళీ అడగదు ఆ పిల్ల, ఇలాగ తెలగ నోటి నుంచి మాటలు రాక పెడితే తింటది, లేకపోతే గమ్మున కూర్చుంటది అంతే.
ఉమ్, ఉమ్.
ఇంత చిన్న పాప చేతులు, ఆమెకి మళ్ళీ మనవరాళ్ళు మనవళ్ళు ఉన్నాయి, అదే స్కూల్ వస్తున్నారు, ఇట్లనే చేస్తుందా?
ఏమో మరి ఇంత భయంకరంగా తొక్కుతున్నది, తర్వాత జుట్టు పట్టుకొని తలని కిందికేసి కొడుతున్నది, ఏంటమ్మా ఇది?
సార్లు తల మొత్తం బొబ్బలు వచ్చేసి పెద్ద పెద్ద కురుపులు అయిపోయాయి. మొత్తం రిపోర్ట్లు చూస్తే కానీ ఏం చెప్తున్నానని డాక్టర్లు చెప్పినారు మాకు.
ఉమ్. అన్ని ఇట్లా.
చంపేసి లోపల ఐసీయూలో ఉంది పాప దగ్గర.
ఉమ్,
పాప ఎవరు చిన్న పాప కదా, అది ఎవరి దగ్గర రాదు, ఆమె దగ్గర నాన్న దగ్గర ఉంటారు.
అవును.
మీరెవరమ్మా?
మేము ఛానల్ వాళ్ళమమ్మా. ఈ వీడియో మాకు కూడా వచ్చిందనమాట. మరి తీసింది ఎవరమ్మా?
అవును,
ఈ వీడియో తీసింది ఎవరు?
అదే 3 సార్లు కొడితే సార్లు కంప్లైంట్ ఇస్తే పట్టించుకోలేదు అమ్మా.
ఆ,
పట్టించుకోకపోవడము మేము వేరే వాళ్ళకి ఇద్దరు ముగ్గురికి నెంబర్లు ఇచ్చాము చుట్టుపక్కల వాళ్ళకి. మేము చెప్తే నమ్ముతలేరు, వాళ్ళు చెప్తే మేము నమ్ముతున్నాం.
ఉమ్,
కానీ మేము అడుగుతుంటే నీకు ఎవరు చెప్పారు ఏంటి, నేను ఎందుకు కొడతాను నీ బిడ్డకి అనుకుని దబాయించేస్తుంది అటు నుంచి ఇటు మాకు డైలీ.
ఆహా,
2-3 సార్లు కొట్టింది. అయినా సరే ఇది పబ్లిక్ ఊరుకున్నారు కానీ ఇప్పుడు దాకా మా ఒడిశా అయితే వీళ్ళకి చంపేసి ఇప్పుడు పాతి పెట్టేసే వాళ్ళం భూమిలో. మాకు ఇక్కడ అంత పవర్ ఒడిశా వాళ్ళం కాబట్టి మాకు పవర్ లేక ఆమె గమ్మున ఊరుకున్నది. ఇప్పుడు పబ్లిక్ మొత్తం ఆమె గుంజి నిన్నటి వాళ్ళకి ఉరి శిక్ష తీసేస్తే ఇంకొక ఆయాములు భయపడతారు నాకు తెలిసి.
ఆ,
అయితే
ఉమ్.
ఇంత కాదు, 80 సంవత్సరాలు 80 సంవత్సరాలు అమ్మా ఆమె.
ఒడిశాలో ఇది జరిగితే, ఉమ్, ఉమ్. ఒడిశాలో ఇట్లా జరిగితే ఏమైద్ది?
ఏమవుతుంది, మొత్తం భూములు పాతి పెట్టేస్తాము. ఇక్కడ మాకు అంత పవర్ లేదు, మాకు ఇక్కడ ఏం లేవు అనుకుని గమ్మున ఊరుకొని పబ్లిక్ నేను పట్టుకొని పని చేశాను.
ఉమ్,
అయినా సరే ఇంత ఘోరంగా ఎవరైనా ఏ టీచర్ అయినా మమ్మీ అయినా డాడీ అయినా సార్లు అంత నిర్కత్తరు ఎందుకు,
ఉమ్,
నిర్కత్తరు ఎందుకు? నిన్నటి వాళ్ళకి పబ్లిక్ లో ఊరి తీసేస్తే ఇంకొక ఏమో భయపడుతుంది నాకు తెలిసి.
ఉమ్,
ఇంత ఘోరమా? 80 సంవత్సరాలు ముసలమ్మ అనుకుని వీళ్ళు ఇడిచిపెట్టేశారు. పెద్ద ఏజ్ ఆమె అనుకుని ఆమె మీద చేయి చేసుకోలేదు వీళ్ళు.
ఉమ్, ఉమ్,
తప్పు మాది ఫస్ట్, ఎందుకంటే చేయి చేసుకోయిందే ఏ పబ్లిక్ వచ్చిందో ఏ సార్లు వచ్చిందో ఏ పోలీసులు వచ్చిందో అప్పుడు సమాధానం మేము విడిచిపెట్టి తప్పు చేసాం వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
80 ముసలమ్మ కదని మేము విడిచిపెట్టినాము. అయినా సరే అంత చిన్న పాప కొట్టడానికి ఆమె చేతులు ఎందుకు వచ్చినాయి? కారణం చెప్పేదాకా ఆమె విడిచిపెట్టేస్తాం అనుకుంటాను. ఒరిస్సా నుంచి వచ్చినారు కదా, వీళ్ళు ఏం చేస్తారు కదా అన్నట్టుగా మాట్లాడారు వాళ్ళు.
అవునా?
చోట చోట గల్తీ అంట ఎండి సార్ చెప్తున్నారు, చోట గల్తీ అమ్మా ఇది.
అమ్మో, ఏంది ఇది చోటా గల్తీ ఏంది అసలు భయంకరంగా.
చెప్పండి ఒకటి, చోట గల్తీ అంట. అరే మొన్న తగిలింది నీకు కంప్లైంట్ చేశారు, ఆ పాపకి ఎలా ఉంది, ఫస్ట్ హాస్పిటల్ తీసుకెళ్తావా, చోట గల్తీ వదిలేసి నువ్వు ఇంటికి వెళ్ళిపోతావా? వాళ్ళ అబ్బాయి మన ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, వాళ్ళు ఎవ్వరు నిన్న ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని మేము పోలీస్ స్టేషన్ వచ్చాము.
ఓకే.
ఫోన్ లిఫ్ట్ చేసి ఏం జరిగింది అసలు వీళ్ళు ఫోన్ చేస్తుంటే చోట చిన్నదే అమ్మా విడిచిపెట్టి అని చెప్పేసి ఫోన్లు పెట్టేస్తున్నారు, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు. మొత్తం మా గల్లీలో మొత్తం అందరు ఫోన్ చేస్తుంటే ఎవరు ఫోన్లు లిఫ్ట్ చేస్తలేరు. మరి ఇప్పుడు వచ్చారా లేదా బయటికి మీరు? మొత్తం పబ్లిక్ స్కూల్ అయినా బంద్ చేసేయాలి, లేకపోతే ఆయమ్మకైనా ఉరికియాలి. అట్లని మాట్లాడతాను నేను పబ్లిక్ లో అయితే, అట్లనే చేయాలి.
మరి మీరు ఎంతమంది ఉన్నారు? ఒడిశాకు సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
మేమైతే మొత్తం అందరము 25 మంది వచ్చాం మేడం నిన్న పోలీస్ స్టేషన్ కి.
అచ్చా.
హాస్పిటల్ కంటే ఎక్కువ మందికి, ఇది ప్రైవేట్ హాస్పిటల్ అని ఎక్కువ మంది రాలేదు. ఇక్కడ వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఇద్దరు, మేము ఒక నలుగురు వచ్చాము. ఒక మాట మీ తరఫునైనా చెప్పాలి కదా, ఏం చేయాలి నాటి వాళ్ళకి?
ఈ ఇలాంటి వాళ్ళు అయితే ఎవరైనా సరే ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ఒకటే మాట చెప్తున్నారమ్మా, ఆమెను మాత్రం బతకడానికి లేదు అన్న మాటనే చెప్తున్నారు ఎవరైనా సరే.
ఏం చెప్తున్నారు?
అంత చిన్న పిల్ల ఎట్లా, ఎంత భయంకరంగా.
నేను అదే అంటున్నా, పబ్లిక్ అదే ఇప్పుడు ఇంత జరిగింది, పోనా సారైనా పోనా ఆయమ్మకు తెచ్చి మా ముంగట నిలుచుడు పెట్టట్లేదు ఇంక ఇప్పుడు దాకా.
వాళ్ళు ఏమనట్లేదు.
ఏం అంతలేరు, వాళ్ళ నుంచి ఏం రిచ్మెంట్ ఇప్పుడు దాకా ఒక్క మాట అటు నుంచి రావట్లేదు. నిన్న పోలీస్ స్టేషన్ లో చెప్పేశారు, చిన్న ప్రాబ్లం అయింది, నేను అన్ని చూసుకుంటాను, మా ఆయమ్మ కొట్టింది, నాకు తప్పు అయిపోయిందని పెద్ద సార్ చెప్పేశారు. చెప్పేసి అయిపోయింది. ఇప్పుడు పాప పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఆమెకి ఏదైనా గాయం అయితే లైఫ్ లాంగ్ గాయమే కదా మేడం, చిన్న పాప ఆమె లైఫ్ లాంగ్ ఆ తల.
అవును అవును. ఇప్పుడు ఈ ఆయమ్మ పోలీస్ స్టేషన్లో లేదా?
పోలీస్ స్టేషన్ లో అయితే మేమైతే చూడలేదు మేడం,
అవునా?
చూడలేదు మేమైతే. మరి News వాళ్ళు వచ్చి చూపిస్తేనే జనాలకి అర్థమవుతుంది పోలీస్ స్టేషన్ ఉందని. పోలీస్ స్టేషన్ ఉందని గ్యారెంటీ ఏముంది? ఇప్పుడు దా ఫోటో, ఆయమ్మ ఫోటో రాలేదు బయటికి. ఆయమ్మ ఫోటో పెట్టి పలానా అమ్మాయి పాపకి ఇట్లా చేసింది అని ఒక మాట చెప్తే ఏదైనా ఒకటి అర్థం చేసుకో మనం. వాళ్ళు పోలీసులు తెచ్చారని గ్యారెంటీ ఏముంది? మేము చూసినాం, మేము హాస్పిటల్లో ఉన్నాము.
మా గల్లీ వాళ్ళు మళ్ళీ అంతమంది వెళ్ళారు కానీ ఒక్కళ్ళు చూడలేదు పోలీస్ స్టేషన్. వాళ్ళు తెచ్చారని గ్యారంటీ ప్రూఫ్ ఉందా మేడం?
ఇప్పుడు మీరు ఏం కోరుతున్నారమ్మా? ఏం కోరుతున్నారు?
ఏంటి
ఏం కోరుతున్నారు? మీకు న్యాయం ఎట్లా?
న్యాయం మరి పబ్లికే చెప్పాలి మేడం, ఎందుకంటే మేము ఒడిశా వాళ్ళము, పబ్లిక్ చెప్పాలి న్యాయం. దీనికి న్యాయం ఏంటి? పాపకు అన్యాయం జరిగితే మాత్రం విడిచిపెట్టేది ఉండదు. ఇంకా ఆమె కొంచెం హెల్త్ ఏమైనా అయిందనుకో, పెద్ద అయిందాక వాళ్ళు మొత్తం చూసేదాకా మాత్రం విడిచిపెట్టము. పాపకి ఇప్పుడు రిపోర్ట్లు ఈ రోజు వస్తే కానీ మళ్ళీ TV9 లో పెట్టి చూపిస్తారు. పాప రిపోర్ట్లు రావాలి ఫస్ట్.
ఎప్పటి వరకు వస్తాయమ్మా రిపోర్ట్లు?
పాప రిపోర్ట్లు ఈ రోజు వస్తే అని చెప్పన్నారు. నిన్న సండే ఉంది, రిపోర్ట్లు ఏం రావని చెప్పేశారు.
ఓకే ఓకే అమ్మా, సరే అమ్మా, సరే సరే.
సరే.
సో ఇది సిచ్యువేషన్ అన్నమాట. ఒడిస్సా వాళ్ళం కాబట్టి మాకు పెద్దగా న్యాయం జరగట్లేదు అని చెప్తున్నారు వాళ్ళు. పాప వాళ్ళ అమ్మ చెప్తున్నటువంటి మాట, మాకు పబ్లికే న్యాయం చెప్పాలి. ఇప్పుడు ఈ ఆయమ్మని ఏం చేయాలి, మాకు న్యాయం ఏంటి, పబ్లికే చెప్పాలి అని రిక్వెస్ట్ చేస్తున్నారు. నిజంగా ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరమైనా సరే ఎట్లా రియాక్ట్ అవుతామో మనకు తెలుసు. ఇన్స్టెంట్ జస్టిస్ అనేది బాగా మనకు ఎట్లా అంటే ఈ ఏదైనా ఇన్సిడెంట్ జరగగానే దానికి ఏదో ఒకటి జస్టిస్ ఇచ్చేసేయాలి. అంటే ఆయమ్మని ఏదో ఒకటి ఉరి శిక్ష అనుకోండి, లేకపోతే యావజ్జీవం అనుకోండి, ఇట్లా ఏదో ఒకటి చేసేయాలి అనేది కూడా ప్రతి ఒక్కళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ అది జరగదు. మనకు కూడా తెలుసు న్యాయ వ్యవస్థ తీర్పే శిరోధారం ఎవరికైనా. కానీ నిజంగా ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఆ పాపకు నిజమైన జస్టిస్ ఏంటి, మీరు మీ కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. నై ఆప్కి బేటీ రో రही నా, క్యా హువా హై?
कुछ नहीं, और मार दिया है बुढ़ी।
वही तो अभी हॉस्पिटल में है क्या आप?
हाँ हाँ, हॉस्पिटल में है।
कौन से हॉस्पिटल में है?
रामराज रामराज।
रामराज हॉस्पिटल में है। आपका
हाँ, शाहपुर।
बेटी का कितना साल है?
3 साल।
3 साल? केवल 3 साल?
हाँ हाँ, 3 साल मैडम।
क्या पढ़ रही है क्या वो?
स्कूल में हमारा बेबी काम कर रहे हैं ना, स्कूल में बैठ रहे के बैठ रहा है, ये स्कूल में जा रहे हैं दिल्ली।
अच्छा ओके। तो अभी आपका बेटी का, आपका जो वाइफ है ना, उन्होंने कहाँ गई थी?
वो छोटा छोटा बच्चा है, स्कूल में आना है।
हाँ।
हाँ, वो बस में लेके गया हमारा बेबी।
अच्छा
वो टाइम में वो बूढ़ी हमारा बेटी मार दिया।
अच्छा, नहीं जोर से मारी है, क्यों वैसा उतना गुस्सा क्यों है आपके बेटे के ऊपर?
क्यों यही था मैडम, हमारे क्या मालूम, ऐसा कर दिया तो हम क्या मालूम। मैं ड्यूटी पे है तो हमारा बेबी चढ़ चढ़ बच्चा बच्ची के लेके गया बस में, तो उसका टाइम में ऐसा मार दिया।
हाँ। अच्छा, आपका बेटी को क्या हुआ है? डॉक्टर्स क्या बोल रहे हैं?
और कंडीशन ठीक नहीं है, आइस में है अभी।
अभी आईसीयू में है क्या?
हाँ,
कहाँ कहाँ पे चोट लगी है?
और पूरा पूरा बेहोश पूरा हो गया मैडम।
नहीं, आपको आपके बेटे को कहाँ कहाँ मार लगा है? हाथ को, पैर को, नहीं तो सिर को?
और पैर, हाँ हाँ हाँ, पैर को, हाथ को और मुंड के भी ये पूरा मार हो जाएगा।
अच्छा, किस दिन हुआ था ये?
हाँ,
किस दिन हुआ था ये?
वो शनिवार दिन का मैडम।
शनिवार
हाँ, 4 बज गए।
4 बजे। तो ये स्कूल के
हाँ, 3:30, 3:30, 4 बज गए।
3-4 बजे। अच्छा, कोई नहीं देखे है क्या ये स्कूल के?
हाँ, नहीं नहीं, वो बाथरूम स्कूल में वो बैठ के रहता, वो बाथरूम लेके मार दिया ऐसा।
अच्छा, ओके। अभी जो वीडियो आया है वो वीडियो कौन कौन निकाले?
हाँ, वो हमारा रूम पास है, ऊपर सेकंड फ्लोर है, दूसरा आदमी है रूम में, वो बच्चा को ऐसा कर रहा है तो इसलिए वीडियो करके मेरे को दिया।
अच्छा अच्छा, आप कहाँ के हो?
मेडिकल में है मैडम,
नहीं नहीं, आप कहाँ से हो?
उड़ीसा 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 में।
उड़ीसा से हो। कितने साल से हो?
हाँ, 5 महीना हुआ मैडम।
अच्छा, कितने बच्चे हैं आपको?
दो बच्चे है, गाँव में एक है, तो एक छोटे बच्चे के लेके आया है इधर।
अच्छा, आपके पास एक बेटी रहती है बस।
हाँ हाँ, बस।
अभी ये बेटी को मार दिए हो बुढ़ी।
हाँ हाँ हाँ, बेटी मार दिया।
अच्छा, लेकिन क्या लड़ाई है क्या आपके वाइफ से, बुढ़ी से?
भी नहीं मैडम, वो क्या सब्जी पब्जी बनाया, अच्छा सब्जी बनाता तो हमारे को भी देता, वो हमारा पास भी लेके जाता, कभी भी कुछ गलती नहीं, कुछ नहीं मैडम।
फिर क्यों उतना गुस्सा क्यों है? आप वीडियो तो
क्या क्या हो गया वो मालूम नहीं पड़ता है मैडम।
वो बुढ़ी कहाँ पे रहती है?
और हमारे पास में दो रूम है, वो वाला का एक रूम दिया, हमारे का एक रूम दिया। और प्रिंसिपल सर,
अच्छा, अभी तो पुलिस, हाँ अभी पुलिस कंप्लेंट दिए है क्या आप?
हाँ कल दिया सर।
अच्छा, वीडियो भी दिखाया और पुलिस कंप्लेंट भी दिए।
हाँ दिया।
अभी बुढ़ी कहाँ पे है?
थाना में है।
अच्छा, पुलिस स्टेशन लेके गए?
पुलिस स्टेशन में। हाँ, कल शाम में लेके गया, बोली बोला मैं तो रूम में नहीं गया और ऐसा बोल रहा है दूसरा आदमी।
अच्छा, फिर स्कूल के जो सर रहते, ऑफिसर रहते हैं, उन्होंने क्या बोल रहे?
हाँ हाँ। और मैडम एक बात सुनो, मैं 6:30 20 मिनट का आया मैडम कंपन से।
हम्म हम्म
कंपन से आया, मेरा बेबी भी ड्यूटी हो गया है उसका टाइम में।
हम्म।
मेरा बेबी बोला मेरे को और थोड़ा मोबाइल निकाल के वीडियो देखो बोला मेरे को।
अच्छा।
मैं बोला क्या वीडियो दिल्ली तो दिख रहा है, क्या वीडियो देखता है बोली बोला मैं।
हम्म
बोला तो नहीं, ओ दूसरा हमारा पास है ना से वो आदमी हमारे को भेजा है और वीडियो थोड़ा देखो बोली बोला।
हम्म हम्म
मैं ओपन करके व्हाट्सएप में भेजा, व्हाट्सएप में ओपन करके देखा और देखने के बाद मैं कुछ भी नहीं बोला।
हम्म हम्म हम्म।
साहब पास गया, प्रिंसिपल साहब पास।
अच्छा।
सार को मैं वीडियो देखा।
हाँ।
सर ऐसा क्या, सर हमारे को क्या, हमें क्या ये कर रहा है, ऐसा मार दिया है, करते गाली दिया, ऐसा हो गया, ऐसा क्या बोल रहा है ऐसा। वो बोली हमारे को गाली दिया सर मैडम।
अच्छा, स्कूल के जो ऑफिसर है आपको गाली दिए?
हाँ ऑफिसर, हाँ हमारे को गाली दिया। हाँ करते गाली ऐसा होता बोली बोला।
हाँ।
ऐसा बोला तो हमें बाहर है ना उड़ीसा में।
हम्म।
वीडियो देखने के बाद भी उसको ये नहीं।
अच्छा।
हाँ कुछ नहीं होता, छोड़ दो ऐसा बोली बोला।
अच्छा।
ठीक है बोल गया। मैं नाइट में कुछ खाना नहीं खाया, वो टेंशन में वीडियो देख के पूरा हमारा जीजू हमारा दीदी है उसका पास में वीडियो भेजाया और प्रिंसिपल का सर का बेटा और स्कूल का मैडम मैडम है ना, और उसका नंबर भी मेरे मेरे पास है।
हम्म हम्म। अच्छा।
उसका नंबर भी मैं डाल के उसको भी वीडियो भेज दिया।
अच्छा।
सुबह नाइट ऐसे वही 10-11 बज गया। सुबह उठ के फोन किया प्रिंसिपल सर के बेटा के, फोन नहीं उठा।
हम्म हम्म। अच्छा।
रास्ते में वीडियो भेजा यार, देखने के बाद भी फोन नहीं उठा।
अच्छा।
इसलिए हम जाके पुलिस स्टेशन में कंप्लेंट दिया।
अच्छा, अभी पुलिस ऑफिसर क्या बोल रहे भैया?
पुलिस अफसर बोला कल का बात है, पिला को लेके जाओ, ट्रीटमेंट करो, बाद में दूसरा बात देखना बली बोला।
अच्छा, पुलिस ऑफिसर आए क्या हॉस्पिटल को आए क्या?
हाँ आए आए।
अच्छा, अभी पैसा कौन दे रहे आपको वो ट्रीटमेंट के लिए?
प्रिंसिपल सर दिया।
अच्छा, ये स्कूल का प्रिंसिपल जो है उन्होंने दे रहे क्या?
हाँ हाँ दिया।
हॉस्पिटल कैसा है, अच्छा है क्या? ट्रीटमेंट कैसा चल रहा है?
अच्छा नहीं, डॉक्टर मन भी ऐसा नहीं, तो नाइट में एक डॉक्टर भी नहीं है, अभी एक डॉक्टर आया।
अच्छा।
और फिर वो भी चल गया और शाम 6 बजे आता बोली बोल रहा है।
अच्छा, अभी ऐसी नहीं, उतना क्यों रो रही है आपकी बेटी, क्यों रो रही है
मैडम?
आपकी बेटी जोर जोर से रो रही है ना?
मेरे को मालूम नहीं पड़ता मैडम क्या बोल रहा है।
नहीं, आपका बेटी जो है उन्हों रो रही है ना, क्यों रो रही है उतना?
वो पूरा देह पूरा मार हो गया ना।
अच्छा,
इसलिए दर्द हो रहा है, इसलिए चिढ़ रहे हैं।
अच्छा अच्छा, आपका जो वाइफ है ना संतोषी, उन्हों है क्या आपके पास?
नहीं मैडम, वो इसमें है हमारा बेटी पास।
अच्छा ठीक है, मैं अभी 15-20 मिनट में फोन करती हूँ भैया। आप आईसीयू चले जाइए और फोन उनको दे दीजिए, ठीक है भैया?
ठीक है, हाँ ठीक है मैडम।
ठीक है ठीक है। जो आपको वीडियो निकालना आता है क्या?
कौन सा वीडियो?
ये तुम्हारा बेटी जो ट्रीटमेंट चल रहा है ना,
हाँ,
उसका वीडियो निकालना आता है आपको?
और वीडियो निकालना तो बोला तो हमारे को अंदर में नहीं करता है।
अच्छा ओके ओके, ठीक है ठीक है। अभी मैं 5 नहीं तो 10 मिनट में फोन करती हूँ, आपके वाइफ को ये फोन दे दीजिए भैया। ओके।
हाँ, ठीक है।
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.